దళితుల సమస్యలు పరిష్కరించాలని, ఎన్నికల సమయంలో దళితులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్కు ఎమ్మార్పీఎస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా విన్నపం, రాష్ట్ర ప్రభుత్వం దళితులకు నెరవేర్చవలసిన హామీలు అంబేద్కర్ అభయహస్తం ద్వారా అర్హులైన ప్రతి దళితుల కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వాలని, గత ప్రభుత్వంలో కబర్స్తాన్ వైకుంఠధామాల పేరుతో దళితుల వద్ద నుండి లాక్కున్న అసైన్మెంట్ భూములకు హక్కులు కల్పించి పట్టాలు ఇవ్వాలని, భూమి లేని నిరుపేదలకు భూమిని కొని ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కాకుండా దళిత ఇందిరా బిల్లును యథావిధిగా కొనసాగించి మరియు ఎస్సీ ఎస్టీలకు ఆ బిల్లులు సరిపోతలేవు కాబట్టి దాన్ని పది లక్షలుగా పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరియు అసైన్మెంట్ అసైన్మెంట్ భూములకు పట్టాలు ఇస్తామని చెప్పారు. భూభారతి చట్టం రాగానే పట్టాలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా సర్వే చేసిరు తప్ప అవి పట్టాల గురించి ఊసెత్తలేరు. కాబట్టి అవి పట్టలు చేసి ఇవ్వాలి. మరి ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏవైతే కొట్టుకున్న భూములు ఉన్నాయో వాటి కూడా పట్టలు ఇవ్వాలని కోరుతున్నాము. ఈ ఇది కలెక్టర్ ద్వారా మేము విన్నవించుకొని సిఎస్ గవర్నమెంట్కు విన్నవించుకోవాలని మేము ఈరోజు ప్రతి కలెక్టరేటు దగ్గర మేము కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలని మా మా యొక్క ఎమ్మార్పీఎస్ బృందంతో మరియు మండల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు మరియు అందరితో కలిసి మేము కలెక్టర్ దగ్గరికి పోవడానికి సిద్ధమైనాము. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రభుత్వము మా మీద సానుభూతిగా ప్రకటించి మా యొక్క హామీలు నెరవేర్చే విధంగా చూడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరియు భూమి లేని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు మా దళితుల్లో, వారికి భూమి కూడా కేటాయించి ఇవ్వాలి. మరియు అదేవిధంగా ఎస్సీ సప్లా నిధులు మా సంవత్సరానికి పది లక్షల కోట్ల రూపాయలు వస్తాయి. అవి నిధులు కూడా సమకూర్చాలి. సమకూర్చి మా యొక్క అభివృద్ధికి వాటి నిధులు సమకూర్చి నిధులను కొనసాగించి ఖర్చు పెట్టే విధంగా చూడాలి. మరియు అదేవిధంగా రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు మెరుగైన విద్యను అందించి ఎస్సీ సప్లా ద్వారా మెరుగైన దాని మరొకటి ఎస్సీ ఎస్టీ విద్యా సంస్థలో ఇది ప్రైవేట్ రంగంలో ఇరవై శాతము రిజర్వేషన్ కల్పించి సీట్లను ఇప్పించే విధంగా చూడాలని మా యొక్క డిమాండ్ ఉన్నది. మరియు డప్పు చెప్పు పింఛను ఏదైతే గత ప్రభుత్వం కూడా చెప్పింది, ఈ ప్రభుత్వంలో కూడా మేము అడుగుతున్నాము. కుల వృత్తులకు అన్నిటికీ పింఛన్ ఇచ్చినప్పటికీ మా యొక్క మా జాతిలో కుల వృత్తులకు పింఛన్ ఇవ్వడం లేదు. ఆ పింఛన్ కూడా ఇచ్చి నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. నాలుగు వేలు ప్రభుత్వం అప్పుడు రెండు వేల రూపాయలు ఇచ్చింది, ఇప్పుడు అందరికీ పింఛన్ కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలకి ఇస్తాను ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టుకున్నది. ఆ మేనిఫెస్టోలో పెట్టుకున్న ఆ డిమాండ్స్ కూడా కంపల్సరీ ఇవ్వాలని మేము ఎమ్మార్పీఎస్ పక్షాన మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
చేస్తాము. దళిత బంధు ప- బదులుగా అంబేద్కర్ అభ- అభయహస్తం ద్వారా దళితుల ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఆ మేనిఫెస్టోలో పెట్టుకున్నది డిమాండును నెరవేర్చే విధంగా చూడాలని మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి వెళ్తున్నాం. కాబట్టి అందరికీ జై భీమ్, జై మాదిగా.